Sairam. Vishwakarma Vastu YouTube channel స్వాగతం. నేను మీ విశ్వకర్మ. ఆగ్నేయం అంటేనే అగ్ని. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఆ మాత్రం అవేర్నెస్ అంటూ క్రియేట్ అయిపోయింది. ఏది ఎలా ఉన్నా కిచెన్ని మాత్రం కంపల్సరీగా ఆగ్నేయంలో పెడుతున్నారు, అంటే శాస్త్ర ప్రకారంగా. మిగతా దోషాలు దేవుడరుగా, ముందు మాత్రం అంత అవేర్నెస్ క్రియేట్ అయింది ఇప్పుడు జనాల్లో. ప్రతి ఇంట్లో కిచెన్ చూసి మనం దిక్కులు చెప్పేయచ్చు ఈజీగా. ప్రతి ఒక్కరు కూడా కిచెన్ని ఆగ్నేయంలో, తూర్పు ఆగ్నేయ రూమ్లో, ఆగ్నేయ భాగంలో వంట చేస్తున్నారు. ఇది బాగుంది. ఆ రోజుల్లో ఏంటంటే కింద వంట చేసేవాళ్ళు, కర్రలతో, కట్టెల పొయ్యి అంటాం కదా, దాంతో వంట చేసేవాళ్ళు. కాబట్టి ఆ పొయ్యిలో ఎప్పుడు కూడా నిప్పులు ఉండేవి. వంట అయిపోయిన తర్వాత అలా పెట్టేసేవాళ్ళు, ఎప్పటికీ అదే అందులో నిప్పులు అంటూ ఉండేవి. ఇప్పుడు ఏంటి, మనం వంట చేయగానే ఆ స్టవ్ కట్టేస్తాం, గ్యాస్ స్టవ్ కదా ఇప్పుడంతా కూడా ఆరిపోద్ది. ఆగ్నేయంలో ఎలా ఉండాలి? ఆ రూమ్ ఎప్పుడు కూడా వేడిగా ఉండాలి. కట్టెల పొయ్యి పైన వండారనుకున్నా మట్టితో కట్టి చేస్తారు కదా, ఈ రోజుల్లో అసలు తెలియదు కూడా. ఈ జనరేషన్కి అసలు కట్టెల పొయ్యి అంటేనే తెలియదు ఎవరికి. పల్లెటూర్లలో కూడా చాలా తక్కువ, ప్రతి పల్లెటూరులో కూడా గ్యాస్. మన పిఎం గారి చొరవ వల్ల ప్రతి ఇంట్లో గ్యాస్, మారుమూల విలేజెస్లో కూడా గ్యాస్. సో డెవలప్మెంట్, టెక్నాలజీ డెవలప్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు గ్యాస్ అందుబాటులో వచ్చేసింది. అసలు ఆగ్నేయంలో వంటగది ఎలా ఉండాలంటే ఎప్పుడు కూడా వేడిగా ఉంటే ఆ ఇంట్లో అన్యోన్యత, ఆరోగ్యం, డబ్బు సేవింగ్ అన్నీ ఉండేవి. ఆగ్నేయం ముఖ్యం. ఆగ్నేయం ఎప్పటికీ వేడిగా ఉంటే ఆ ఇంట్లో వాతావరణం అంతా కూడా హాయిగా, చక్కగా, ఆరోగ్యకరంగా ఉంటుంది. సరే, ఇప్పుడు ఆగ్నేయంలో వంట చేయడం కుదరట్లేదు. ఆగ్నేయ రూమ్లో ఆగ్నేయంలో వంటగది కట్టుకోవడానికి వీలు లేదు. అంటే ఎక్కడ వీలు ఉండదు? దక్షిణ ఫేసింగ్ ఇంటికి కొంచెం కష్టంగా ఉంటుంది. దక్షిణంలో రోడ్డు ఉన్న దాన్ని మనం ఏమంటాం? దక్షిణ ఫేసింగ్ ఇల్లు అంటాం. దక్షిణం వెడల్పు కొంచెం తక్కువగా ఉందనుకోండి, అంటే దక్షిణం ఇంటికి మనం చుట్టూ ఖాళీ స్థలం వదులుతాం, తూర్పులో కూడా ఖాళీ స్థలం వదులుతాం. గుమ్మం ఎక్కడ రావాలి? దక్షిణ ఆగ్నేయం ఉచ్చస్థానం, దక్షిణంలో ఇంటి మెయిన్ డోర్. అలాగే తూర్పు ఖాళీ స్థలంకి ఎదురుగా ఇక్కడ దక్షిణ ఆగ్నేయంలో గేటు. లేదు వెడల్పుగా దక్షిణం వెడల్పు చాలా ఉంది అంటే మధ్యలో దక్షిణం మధ్యలో దక్షిణ ద్వారం, ఆగ్నేయంలో కిచెన్, మధ్యలో హాలు, లెఫ్ట్కి నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్. కంపల్సరీగా బెడ్రూమ్ మాత్రం, మాస్టర్ బెడ్రూమ్ మాత్రం నైరుతిలో ఉండాలి, కంపల్సరీ అది.
దక్షిణం అంతా ఓపెన్గా వదిలేసి ఎక్కడో ఉత్తరంలో బెడ్రూమ్ కట్టుకుంటాం అంటే ఇది చాలా వాస్తు దోషం అయిపోతుంది. అది అలాంటి ఇళ్ళు కూడా ఉన్నాయి. చాలామంది అలా కూడా చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఆ రోజుల్లో తెలియకుండా అలా కట్టేశారు. దక్షిణం అంతా హాల్ చేసేసి దక్షిణంలో డోర్ పెట్టుకొని నైరుతిలో డ్రాయింగ్ రూమ్ చేసుకొని ఉత్తరంలో, ఉత్తర వాయువ్యంలో మొత్తం ఉత్తరం అంతా కూడా బెడ్రూమ్స్. కొన్ని చోట్ల తూర్పు కూడా బెడ్రూమ్ కట్టుకునే సందర్భాలు చాలా కనబడతాయి. అంటే పాత ఇళ్ళు అనుకోండి, ఆ రోజుల్లో కట్టుకునే వాళ్ళు. ఈ రోజుల్లో అవేర్నెస్ ఉంది కాబట్టి కాస్త బాగానే కట్టుకుంటున్నారు. లేదు వెడల్పు తక్కువగా ఉంది, దక్షిణ వెడల్పు, దక్షిణ ఆగ్నేయంలో మెయిన్ డోర్ పెట్టుకున్నాం, అప్పుడు కిచెన్ రాదు అక్కడ. లేకపోతే అక్కడ ఆగ్నేయంలో కిచెన్ పెట్టుకున్నాం, ఆగ్నేయ వాష్రూమ్, ఆగ్నేయం దక్షిణ ఆగ్నేయంలో డోర్ దక్షిణ ఖాళీ స్థలం రావడానికి, తూర్పు ఖాళీ స్థలంలో నుంచి దక్షిణ ఆగ్నేయంలో గేటు తూర్పు ఖాళీ స్థలం నుంచి వెళ్ళి తూర్పు ఈశాన్యం గుండా లోపలికి రావడం, అలా కూడా చేసుకోవచ్చు. కానీ దక్షిణ ఇంటికి కంపల్సరీగా దక్షిణ ఆగ్నేయానికి ఎదురుగా ఉత్తర ఈశాన్యంలో ఒక ద్వారం ఉండాలి. లేదు దక్షిణంలో పెట్టుకున్నాం గుమ్మాన్ని, ఉత్తరంలో కూడా దీనికి ఎదురుగా గుమ్మం కంపల్సరీ, దక్షిణంలో ఖాళీ స్థలం కూడా కంపల్సరీ. సరే, ఇప్పుడు ఎట్టొచ్చి మనం పాయింట్ ఏంటంటే ఆగ్నేయంలో వంట చేసుకోవడానికి కుదరదు ఇక్కడ, కాకపోతే ఎక్కడ పెట్టుకోవచ్చు. మోస్ట్లీ ఇలాంటివి ఎక్కడ కనపడతాయంటే ఇంటికైతే మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆగ్నేయంలో కిచెన్ రూమ్ కట్టేసి దక్షిణ ఫేసింగ్ ఇంటికి తూర్పు ఖాళీ స్థలం గుండా వెళ్ళి తూర్పు ఈశాన్యంలో ఎంటర్ అవ్వచ్చు. హోటల్స్కి, రెస్టారెంట్స్కి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. దక్షిణ ఫేసింగ్ రెస్టారెంట్స్కి దక్షిణ ఆగ్నేయంలో అంటే తూర్పు ఆగ్నేయంలో కిచెన్ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. లేదు వాళ్ళకి కూడా రెస్టారెంట్కి, హోటల్స్ కూడా తూర్పులో ఖాళీ స్థలం వదులుకుంటే తూర్పు ద్వారం గుండా లోపల రావడం. ఆల్టర్నేటివ్ పొజిషన్ ఏంటంటే ఉత్తర వాయువ్యం రూమ్లో, ఆ రూమ్లో తూర్పు ఆగ్నేయంలో తూర్పు అభిముఖంగా వంట చేసుకుంటే పర్వాలేదు. అంటే అక్కడ ఆ రూమ్లో ఉత్తర వాయువ్యం రూమ్లో తూర్పులో ఒక చిన్న ప్లాట్ఫామ్ వేసుకొని అక్కడ వంట చేసుకోవాలి. ఆ రూమ్లోకి వెళ్ళడానికి తూర్పు ఈశాన్యం ద్వారం గుండా లోపలి ద్వారం, తూర్పు దక్షిణం పశ్చిమంలో కూడా ప్లాట్ఫామ్ వేసుకుంటే దోషం కాదు. కానీ పశ్చిమంలో వేసే ప్లాట్ఫామ్ ఉత్తరం గోడకు ఆనుకోకూడదు. ఆ రూమ్లో ఉత్తరం గోడ నుంచి కనీసం ఒక 3 ఫీట్ అయినా వదిలిపెట్టి అక్కడికి ఆఫ్ చేయాలి. అంటే వెస్ట్లో, దక్షిణంలో, తూర్పులో ప్లాట్ఫామ్. కానీ తీసుకెళ్ళి పశ్చిమ ప్లాట్ఫామ్ని తీసుకెళ్ళి ఉత్తర గోడకు ఆనించామనుకోండి, ఉత్తర వాయువ్యం కప్పేసిన దోషం ఏర్పడుతుంది. కొన్ని చోట్ల అక్కడక్కడ కనపడుతుంటుంది. కొన్ని ఇళ్ళల్లో ఏం చేస్తుంటారంటే ఉత్తరం గోడకు కూడా ఒక ప్లాట్ఫామ్ వేసేస్తారు. ఉత్తరం, పశ్చిమం, దక్షిణం, తూర్పు, తూర్పు ఈశాన్యం వదిలిపెట్టి దాంతో ఉత్తరంలో వేసిన ప్లాట్ఫామ్ వల్ల మొత్తం ఇంటికి ఉత్తర వాయువ్యం కప్పేసిన దోషం ఏర్పడి నానా ఇబ్బందులు పాలవుతారు.
కానీ నా అనుభవంలో చూసింది ఏంటంటే రెస్టారెంట్స్కి, హోటల్స్కి, హోటల్స్ ఎందుకు పెడతారు? అక్కడ అన్ని భోజనాలు, టిఫిన్స్ అన్నీ తయారు చేస్తారు. కస్టమర్స్ రావాలి, తినాలి. టేస్టీగా ఉంటే కస్టమర్స్ అందరూ వస్తారు, తింటారు. సో బిజినెస్ చక్కగా జరుగుతుంది. నేను ఒకటి గమనించింది ఏంటంటే వాస్తుశాస్త్రంలో ఉత్తర వాయువ్యం రూమ్లో అక్కడ వంట చేస్తే, ఆగ్నేయంలో వంట చేస్తే ఆ రూమ్ ఎప్పటికీ వేడిగా ఉండడం వల్ల పిలువని పేరంటాలు వస్తూ ఉంటారు. అంటే పిలువని పేరంటాలు అంటే కస్టమర్స్. మనం ఒక హోటల్ పెట్టుకున్నాం, ఫుడ్ టేస్టీగా ఉండాలి, కస్టమర్స్ ఎంతమంది వచ్చి తింటే, ఎంత ఎక్కువ మంది వచ్చి తింటే అంత లాభం మనకు. రెస్టారెంట్స్ అప్పుడు కూడా కిటకిటలు ఆడుతూ ఉండాలి. సో రెస్టారెంట్స్కి, హోటల్స్కి ఇలా ఉత్తర వాయువ్యంలో ఆగ్నేయం ఆ రూమ్లో ఆగ్నేయంలో వంట చేస్తే కస్టమర్స్ అలా వాకింగ్స్ ఎక్కువ పెరుగుతాయి. ఇంటికి మాత్రం కొంచెం అధిక ఖర్చు పెరిగిపోతుంది. అక్కడ వంట చేసామనుకోండి, పిలువని పేరంటాలుగా వస్తూ ఉంటారు. అక్కడేమో కస్టమర్స్ రావాలి, ఇంట్లో వచ్చారనుకోండి ఖర్చు అధికం అయిపోతుంది. లేదు వస్తే బాగానే ఉంటుందంటే పర్వాలేదు, పెట్టుకోవచ్చు. కానీ ఎప్పుడైతే ఆగ్నేయంలో కుదరలేదో అప్పుడు మాత్రమే పెట్టుకోవాలి. లేదు ఇక్కడ ఆల్టర్నేటివ్ ఉంది కదా అని తీసుకెళ్ళి మనం ఆ ఉత్తర రూమ్లో ఆగ్నేయంలో వంట చేసుకోకూడదు. ఇంటికి మాత్రం. హోటల్స్కి అయితే కంపల్సరీ అక్కడ పెడితేనే కస్టమర్స్ వస్తారు. లేదు నిత్యాన్నదానం చేస్తున్నారు కొన్ని సంఘాలు, కొన్ని సంస్థలు ఉంటాయి కదా, వాళ్ళు కూడా అక్కడ వాయువ్యంలో ఆగ్నేయంలో వంట చేస్తే, వాయువ్య రూమ్లో తూర్పు ఆగ్నేయంలో వంట చేస్తే నిత్య అన్నదానం చక్కగా సాగుతుంది. జనాలు ఎంతోమంది వచ్చి తినిపోతారు, ఆశీర్వదిస్తారు. సో ఆల్టర్నేట్ పొజిషన్ ఉత్తర వాయువ్యం రూమ్లో ఆగ్నేయంలో వంట చేసుకోవచ్చు. కానీ ఇంటికి మాత్రం కుదరని పక్షంలోనే చేసుకుంటే బాగుంటుంది. సాయి రక్ష.